తాజా Esquire India కవర్తో మరోసారి అందరి దృష్టిని ఆకర్షించింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ SSMB29 షూటింగ్కు ముందు విడుదలైన ఈ కవర్ షూట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రీవర్క్ చేసిన pin step jacket, black bralette కాంబినేషన్లో ప్రియాంక కూల్ అండ్ కాన్ఫిడెంట్ లుక్లో మెరిసింది. డ్రామా లేకుండా స్టైల్ను డిఫైన్ చేస్తూ ఆమె ఎక్స్ప్రెషన్స్కి స్పేస్ ఇచ్చిన ఫోటోషూట్ ఇది. మేకప్ పరంగా మితంగా ఉండేంత మిక్స్ చేసిన deep berry lip shade, texture hair ఆమె ఫోకస్ను మరింత బలంగా హైలైట్ చేశాయి. SSMB29పై భారీ అంచనాలు నెలకొన్న సమయంలో ఈ కవర్ ఫోటో ప్రియాంక ప్రెజెన్స్కు మరో ఉదాహరణగా నిలుస్తోంది. ఆమె కేవలం ఫ్రేమ్లో కనిపించడమే కాదు, ఫ్రేమ్ను దశలబద్ధంగా నిలిపే శక్తి ఆమెదిగా మరోసారి రుజువైంది.